హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. ఇప్పుడు మ్యాటర్లోకి అయితే వచ్చేద్దాము. నేను లాస్ట్ టైం అయితే ఈ ప్లాంట్ ఏం ప్లాంట్, దోసకాయ లేక కీరా దోసకాయ అనేది నాకైతే డిఫరెన్స్ అర్థం కాలేదు. సో అర్థమైన వాళ్ళు, తెలిసిన వాళ్ళు నాకైతే క్లారిటీ ఇవ్వండి అని చెప్పి నేనైతే వ్లాగ్ అయితే చేసి పెట్టాను. సో నాకైతే క్లారిటీ అయితే వచ్చేసిందండి. ఇది అయితే దోసకాయలే. చూడండి చిన్న చిన్న కాయలు ఎలా ఉన్నాయో. నాకు తెలిసి నెక్స్ట్ వీక్కి అయితే కాయలు మనం హార్వెస్ట్ చేయడానికి రెడీ అయిపోతాయి ఒక 1 వీక్లో. సో నేను అప్పుడు హార్వెస్ట్ చేసే వ్లాగ్ కూడా అయితే చేసి పెడతాను. ఇవైతే కీరా దోసకాయలు అయితే కాదు, కీరా దోసకాయలు ఇంకొకలా అయితే వస్తాయి. మనకి చిన్నవి ఉన్నప్పుడు ఐడియా రాలేదు, ఇప్పుడు కొంచెం పెద్దవి అయినాయి కదా, సో నాకు కొంచెం ఐడియా అయితే వచ్చింది. ఇది కన్ఫామ్గా దోసకాయలేనండి. అండ్ అలాగే మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో అయితే కలుద్దాము. ఇలాంటి ఎన్నెన్నో మా గార్డెన్లోని వ్లాగ్స్ అయితే నేను చేసి పెడుతూ ఉంటాను. మీరు కూడా ఇలాగే చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే అయితే తప్పకుండా లైక్ చేయండి.